హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారండి? నేను మిస్టర్ హోమ్ థియేటర్. టుడే వీడియోలోకి వస్తే ఇది వెస్ట్ గోదావరికి పెనుగొండ అండి. ఇది వెస్ట్ గోదావరి పెనుగొండ. చాలామంది పెనుగొండ అంటే అక్కడ మన కాకినాడ అది కడప దగ్గర పెనుగొండ దగ్గర వచ్చేది, కర్నూలు దగ్గర పెనుగొండ, తిరుపతి దగ్గర ఉంటుందండి పెనుగొండ, అదే వస్తుంది. ఇది మన రాజమండ్రి వెస్ట్ గోదావరి Palakollu దగ్గర పెనుగొండ అండి ఇది. అయితే ఇది మొత్తం కాన్సెప్ట్ మొత్తం నేను శనివారం 9వ తారీఖు మార్నింగ్ పర్చేసి బయలుదేరానండి. 275 కిలోమీటర్స్ ఉన్న వైజాగ్ నుంచి. అక్కడికి వెళ్ళినప్పటికే మ్యాక్సిమం 12, 10, 12 గంట అయింది. లంచ్ చేసి ఇంకా మొత్తం అంతా రెడీ స్టార్ట్ చేసామండి వర్క్. వర్క్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. నేను ఎన్ని రోజులు చేసిన అకోస్టిక్ థియేటర్లు అన్నింటిలోనే the best అని లైటింగ్ ప్రొఫైల్ లైట్స్ కానీ బెస్ట్ డిజైన్ వచ్చిందండి. మీరు ఫర్దర్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇన్ని 4 డేస్ 5 డేస్ తీసుకున్న కారణం ఏంటంటే అండి, అక్కడ మెయిన్ కరెంటు ఎక్కువసార్లు తీస్తారండి. మ్యాక్సిమం వన్ డేలో 3 టైమ్స్ తీస్తారు. కరెంట్ ఒకటి పోవడం వల్ల మీకు షెడ్యూల్ సెట్ అవ్వదు. భోజనం చేసే టైంకి కరెంటు ఉంటుందండి, పని ఎక్కే టైంకి కరెంట్ ఉండదు. అలాగే డిలే అవ్వడం వచ్చింది. ఫస్ట్ వుడ్ వర్క్ స్టార్ట్ అయిపోయిందండి. మళ్ళీ ఫోమ్ వర్క్ స్టార్ట్ అయింది. లోన మొత్తం అంతా ఫోమ్ వర్క్ లోన అంతా అయిపోయి వుడ్ వర్క్ అయిపోయిన తర్వాత ఫోమ్ వర్క్ ఉంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వర్క్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. చూడండి మొత్తం అంతా బాగుంటుంది చూసే కొద్దీ మీకు. Foam work fabric work start అయిపోయిందండి. మేము మ్యాక్సిమం ఎక్కువ శాతం డే అండ్ నైట్ కొట్టేస్తామండి. కొంచెం అర్జెంట్ అయితే, లేదు టైం ఉందంటే మార్నింగ్ అంతా చేసి నైట్ 10:30కు ఆపేస్తాం. మళ్ళీ తెల్లవారు 6:30కి అలా పైన ఎక్కిపోతాం. చాలా చాలా నీట్గా వచ్చిందండి. రూమ్ సైజ్ వచ్చేసరికి మనకు 12 x 20 అండి. 12 x 20. మనకి ఇక్కడ ఏమేమి వాడానో నేను నాకు వీడియోలో కనబడతాను కదండి, లాస్ట్లో చెప్తాను మొత్తం డిజైన్ పరంగా ఎలా వచ్చిందో. నాకైతే మాత్రం పచ్చ పచ్చగా నచ్చిందండి. వర్క్లో ఉన్నప్పుడు ఇంక నేను ఇంకా అది ధ్యాస ఉంటుందండి. ఎందుకంటే కస్టమర్ మనకి నమ్మి అంత దూరం డబ్బులు ఇచ్చినప్పుడు పెన్ టు పెన్ మనమే దగ్గరుండి చేయించుకుంటే అది కరెక్ట్గా వస్తుందండి. మనమే లేకపోతే ఒకవేళ ఎంత డబ్బులు ఇచ్చిన తర్వాత ఎక్కడైనా రాంగ్ వస్తే కస్టమర్ సాటిస్ఫాక్షన్ మాత్రం అవ్వకపోతే నాకు పిచ్చి అయిపోద్దండి. ముందుగా ఇది సంతోష్ అన్న హైదరాబాద్లోనే తను బిజినెస్ పరంగా సంతోష్ అన్న హైదరాబాద్లోనే సెటిల్ అండి. ఇది తన ఓన్ హౌస్. ఇది తను ఆల్రెడీ కానీ ఇది మనతో చేయించుకున్నారండి. కానీ ఏంటయిందంటే అండి, ఇల్లు కన్స్ట్రక్షన్కి ఇచ్చేస్తారు కదండి, దగ్గర ఉండిపోవడం వల్ల ఛానల్స్ ఒకటి లోన సీలింగ్కి జిప్సన్ బోర్డులే ప్రిఫర్ చేయండి. హోమ్ థియేటర్ పర్పస్కి అయితేనే నేను చెప్తున్నాను, అది మిగతాదంతా మీ ఇష్టం అండి. అది జిప్సన్ వేసుకుంటారో పోవాలి, పిఓపి వేసుకుంటారో ఏది చేసుకుంటారో. పిఓపి సీలింగ్ వేసి జిప్సన్ బోర్డు, జిప్సన్ పిఓపి వేస్తారండి ఇందులోకి. అయితే నేను ఆల్రెడీ ఈ థియేటర్ చేసిందే, మన పరంగా సూపర్గా ఇచ్చామనే సంతోషంగా రివ్యూ ఇవ్వడం కూడా జరిగిపోయింది, అంతా అయిపోయింది. కానీ ఏంటయిందంటే అండి, వైబ్రేషన్, విపరీతమైన వైబ్రేషన్. ఎక్కడ ఈ వైబ్రేషన్ అని ఒకసారి చెక్ చేసుకుంటే సైన్ సీలింగ్లో పడి విపరీతమైన వైబ్రేషన్ వచ్చేస్తుందండి. మొత్తం అంతా చెక్ చేసుకున్నాక వైబ్రేషన్ వచ్చేస్తుంది. అయితే నేను ఇంకా సరే అన్న నేనేం చేస్తాను, సీలింగ్ తనే చేయించుకున్నారండి. ఒకవేళ నేనే కానీ పొరపాటు వచ్చి వైబ్రేషన్ కానీ ఎక్కడైనా వస్తే అది నా పొరపాటు అయ్యండి, నేను తయారు చేసుకుంటాను. అయితే సీలింగ్ విరగ్గొట్టాలంటే పాల్ సీలింగ్ కదండి, మొత్తం మనం చేసుకుని ఫ్యాబ్రిక్ అకోస్టిక్ అంతా డిస్టర్బ్ అయిపోద్ది. అయితే నేను చెప్పాను అన్న ఇంక చేంజ్ చేయడం అన్న అంటే, అన్న ప్రతిసారి చాలా మంచివాడు అన్న సంతోష్ అన్న. అయితే అన్న చెప్పిన దానికి నేను మాట కొట్టలేక నేను చేయడం జరిగింది. ఇంకా పనిలో పని ఎలాగే అప్డేట్ చేస్తున్నాం కదా అని చెప్పి 9.2ని 11.4గా ఇంక చేశాను. పైన మళ్ళీ సీలింగ్కి ఇంకో రెండే పెట్టానండి అట్మాస్ స్పీకర్స్, ఇంకో రెండు మళ్ళీ యాడ్ చేసి బ్యాక్ సైడ్ ఒక ఇంకో రెండు సబ్ ఊఫర్లు. ఎందుకంటే రెండు సబ్ ఊఫర్లు వచ్చినప్పుడే ఫుల్ వైబ్రేషన్ అని పైన అసలు సినిమా మూవీ చూడలేకపోయినా కంప్లీట్ చేశారు. అంటే వాళ్ళు చేసుకున్న సీలింగ్కే. నెక్స్ట్ నేను 4 సబ్ ఊఫర్ చేస్తాను, రెండో సబ్ ఊఫర్లు పెడుతున్నాను కనుకో యాడ్, నేను చేసిన సీలింగ్కి ఒకసారి వైబ్రేషన్ వస్తే మీరు నాకు ఎంత డబ్బులు ఇచ్చారో అంత డబ్బులు నేను రిటర్న్ చేయడానికి కూడా నేను వెనకాడనండి. ఎందుకంటే నాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ నాకు ముఖ్యం. మొత్తానికి ఎలాగోలాగా అన్న ఒప్పుకున్నారు. అయితే 9వ తారీఖు శనివారం మార్నింగ్ 10 గంటలు బయలుదేరి ఈచ్ మనం అక్కడ చేరినప్పటికి మధ్యాహ్నం 1 గంట అయిపోయిందండి. పని ఎక్కేసరికి కరెంట్ పోవడం, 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 రావడం ఇంకా నరకం. ఎలాగోలా మళ్ళీ సక్సెస్ఫుల్ చేసుకున్నానండి. నైట్ టైం అయితే తీయట్లేదు పవర్, మార్నింగ్ టైంలో మాత్రం తీస్తున్నాడు. ఎందుకు తీస్తాడో తెలియదు. సడన్గా 2-3 అవర్స్ 1 అవర్ వరకు పోద్ది. ఇక్కడ స్పీకర్స్ మొత్తం పాతవే నేను ఇచ్చినవండి, బైపోలర్ స్పీకర్స్ 2 సరౌండ్లు. ఇంకొన్ని 12 inch sub woofer front side Charlie side ఉంటుంది, వెనకాతల రాక్ ఫోర్ట్ పెట్టానండి. ఈ 2 సబ్ ఊఫర్లకి, ఒక 2 సబ్ ఊఫర్లకే ఫుల్ వైబ్రేషన్ వస్తుందండి. నేను ఇప్పుడు చేసే వుడ్ సీలింగ్ చేస్తానండి. ఇంకా మళ్ళీ పిఓపి సీలింగ్ జిప్సన్ బోర్డులకి వెళ్ళకన్నా మొత్తం అన్ని ఛానల్ వుడ్ అన్న మొత్తం పీకేసి వుడ్ సీలింగ్ చేసుకున్నాను ఆ నైట్. ఇక్కడ మొత్తం అంతా కలిపి మళ్ళీ స్టార్ట్ యథావిధి. కానీ ఈసారి చేసినట్టుగా అయితే మాత్రం రాలేదండి డిజైను. ఇక్కడ మార్పు మళ్ళీ అదే థియేటర్లోకి వెళ్ళామని చెప్పి ఫీల్ రాకుండా మంచి డిజైన్తోనే నేను పిచ్చెక్కించానండి. నేనే చెప్తున్నాను, ఇప్పుడు వచ్చిన ఇన్ని రోజులు నాకు ఇన్ని రోజులు ఇండస్ట్రీలో ఇది మన హోమ్ థియేటర్లో ఉన్న ఎకోస్టిక్లు ఎన్ని ఇలాంటి డిజైన్ అయితే మాత్రం నేను ఎప్పుడు చేయలేదండి. నేనే ఫస్ట్ టైం చేయడం. కానీ సక్సెస్గా పిచ్చెక్కించిందండి. ఎవరైనా అందులోకి వెళ్తే ఏంటి ఇది అనుకుంటారు లోకం, అంత బాగా వచ్చింది. ఇక్కడ ఒకసారి వీడియో రూపంలో చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందంటే. మళ్ళీ మేము బుధవారం ఈవినింగ్కి బయలుదేరిపోయామండి. 9:30 కల్లా వైజాగ్ వచ్చేసాము. 270 కిలోమీటర్సే కదా. ఒకసారి వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది నా కష్టం అనేది.
బాగా వచ్చిందండి థియేటర్ అయితే, దద్దరిల్లిపోయింది. ఇక్కడ మళ్ళీ నేను ఏంటి అప్డేట్ చేశాను ఏంటి అనేది మొత్తం అంతా ఫ్యూచర్ మీ వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఇంకోసారి చెప్తున్నానండి, సంతోష్ అన్న చాలా చాలా thank you. మీ యొక్క నా మీద నమ్మకం. తను హైదరాబాద్లోనే వ్యక్తిగతంగా జాబ్ పర్పస్ అండి, అక్కడే బిజినెస్. కానీ తను లేకపోయినా సరే నువ్వు ఈశ్వరు, నీ మీద నమ్మకం ఉంది, చెయ్యి ఈశ్వరు అని చెప్పి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన సంతోషానికి చాలా చాలా thank you అన్న. ముందుగా నేను ఉంటుంది విశాఖపట్నం దగ్గర మన ఎన్ఐడి బాజీ జంక్షన్ దగ్గర లలిత జ్యువెలరీ బ్యాక్ సైడ్ నా షాపు. నేను ఇంత బేగా థియేటర్లు చేయడానికి కారణం నా సబ్స్క్రైబర్స్ అండి. నన్ను నమ్మి ఈ మధ్యన ఇచ్చిన ఆపర్చునిటీ ప్రతి ఒక్కరు 2025, 2024లోనే చాలామంది ఇచ్చారండి ఆపర్చునిటీలు. నాకు రీసెంట్గా మన హైదరాబాద్ నుంచి ప్రశాంత్ అన్న, ప్రశాంత్ బాబాయ్ అన్నాలే, బాబాయ్ గారే నాకు మళ్ళీ హైదరాబాద్ వచ్చే పని మళ్ళీ అవకాశం దక్కించారు. చాలా చాలా ప్రీమియం క్వాలిటీలో తను చేయిస్తున్నారండి. పెద్ద big screen, minimum 185 inches screen maximum ప్లానింగ్లో ఉన్నాను, లేకపోతే 165. అక్కడ మొత్తం ఇన్వాల్వ్ స్పీకర్స్తోనే దద్దరిల్లిపోలి పార్టీ వాళ్ళ అబ్బాయి కోసమే ప్రత్యేకించి కట్టిస్తున్నారండి. మీ అబ్బాయి చాలా అదృష్టవంతుడు ప్రశాంత్ గారు. చాలా చాలా thank you అండి మాకు కాల్ చేసినందుకు. ఈ మధ్యన వస్తాను. ఇంకోటి విజయనగరం నుంచి మనకి శంకరన్న, అతను ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ అయిపోయింది, అది కూడా చేయాలి. 14 x 24 room size. Thank you, thank you అన్న. ఈ అందరూ నాకు మంచి ఆపర్చునిటీ, పేరు పేరున రుణపడే ఉంటాను ప్రతి ఒక్కరికి. చాలామంది పేరు చెప్పలేకపోతున్నాను, దయచేసి క్షమించండి.
సాగరన్న పిఠాపురం నుంచి చాలామంది నాకు ఆపర్చునిటీ ఇచ్చారండి. నాకు ఎలాగైతే మీరు నమ్మకంతోనే, నేను ముక్కు ముఖం తెలియకపోతే ఈ రోజుల్లో పక్కోళ్ళకి 10 రూపాయలు ఇచ్చే రోజులు కాదండి. కానీ నేను ఎవరో తెలియకపోయినా సరే నా మీద నమ్మకం అలా ఉందండి. నేను మన హైదరాబాద్లో అమీన్పూర్లో చేసిన విద్యాసాగర్ అన్న, మీ వైఫ్ గారికి కూడా నేను రుణపడే ఉంటానండి. నన్ను చాలా బాగా చూసుకున్నారు. వచ్చిన తర్వాత ఏదో పని ఇచ్చాం కదా పనిలో చూడలేదండి, ఒక సొంత ఇంటి మనిషిలాగే నన్ను చూస్తున్నారు వచ్చిన తర్వాత. చాలా చాలా thank you అన్న. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు ఇలాంటివి ముందుగా మీకు ఇలాంటి మంచి మంచి సోఫాస్తో రెక్లైనర్స్ ఇలా మంచి డిజైన్తో థియేటర్ కావాలంటే ఇక్కడ నేను ఏంటేంటి వాడానో ఏటేటి వాడుతానో చెప్తాను. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి మోటార్ సైడ్ రెక్లైనర్స్ ఏ అవసరం లేదండి, ఇలా సోఫా చేసుకోవచ్చు. ఒకసారి సోఫా అలా బ్యాక్కి వెళ్ళొద్దు, ఒకసారి చెప్తాను. ఇవి వాడుతున్నవి మనకి సంతోషంగా చేయించారు, కానీ ఇటువంటివి కూడా మనకు కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తానండి తక్కువ బడ్జెట్లో. ఇది మోటార్ సైడ్ రెక్లైనర్. ఇది ఫ్రంట్ వచ్చేసరికి మనం వేసుకొని బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనం రెక్లైనర్స్ తీసేయచ్చు. మొత్తం టోటల్గా మనకి ఇలాగా మొత్తం క్లోజ్ అవుతుందండి. హ్యాపీగా పడుకొని పడుకొని మంచి మూవీ అండి, ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే మాత్రం నా డ్రీమ్ అలాగా షాప్ కాదండి, పర్సనల్గా ఉంటే కదా. కానీ ఈ రోజుల్లోనే నాకైతే మాత్రం షాప్ అండ్ పర్పస్, నాకు రెండో పెళ్ళం రెండో వైఫ్ నా షాపేనండి. ఆ షాపే లేకపోతే నేనే లేను ఈ రోజుకి. దేవుడి దయ వల్ల మెల్లిగా పెట్టుకున్న షాపు. ఇలాంటి రెక్లైనర్స్ వస్తాయి చూడండి, చూడండి మొత్తం అంతా ఇలాగా. మనకి ఇక్కడ కొత్తగా ఎక్కువ నుండి వాడింది ఏమి లేదండి, పాత ప్యాకేజీ స్పీకర్ ప్యాకేజీ ఎప్పటిలాగా ఉండేవి. బైపోల్ స్పీకర్స్ ఇవి, surrounding bipole speakers, surround 6 inch drive with tweeter. And మనకి ఇక్కడ వచ్చేసరికి 4 సబ్ ఊఫర్స్ వాడానండి. సరే రాక్ఫోర్డ్ సబ్ ఊఫర్స్ వేసాను ముందు, 2 12 inch sub woofers, active sub woofers ఇవి 2 ఇక్కడ పెట్టాను. మనకి ప్రతిదీ థియేటర్ ఎఫెక్ట్గా రావాలనేది ఇది కాన్సెప్ట్ మీద ప్రతి ఇంటూ ఇంటూ పిన్ కూడా ఇచ్చుకున్నాను. మెయిన్గా మనకి ఇది గుండెకాయలు రెండే కదండి థియేటర్కి, ఏవి రిసీవర్ అండ్ ప్రొజెక్టర్. ఇక్కడ వాడుతుంది మనం ఎప్పట్లాగే నేను ఎప్సన్ ప్రొజెక్టరే, TW750 projector. Okay, ఇంకా ఈ డిజైన్ అయితే మీకు ఎలాగుందో నాకు ప్రతి ఒక్కరు కాల్ చేసి మీకు ఇలాగ ఎంత అవుతుందో నాకు ఒకసారి కాలండి. చాలామంది కొటేషన్ అడుగుతున్నారండి, మళ్ళీ నా విజిట్ చేయమని చెప్తున్నారు. ఈ బిజీ షెడ్యూల్లోనే విజిట్ చేయడానికి అవ్వదండి. మీరే వచ్చిన ఏమో డెమో రండి, నమ్మకం లేకపోతే నా కొటేషన్ అడిగితే ఇస్తాను. మీరు నాకు అడ్వాన్స్ చేస్తే నేను విజిట్ చేయడం కాదని ఇంకా డైరెక్ట్గా మీకు చేసేస్తాను వచ్చి. ఈ మధ్యన అయితే విజయవాడ అండ్ విజయనగరం మనది ప్రాజెక్టులు అయితే కన్ఫర్మ్ అయిపోయింది. తెనాలి ఒకటి, మన సారథి ఎలక్ట్రానిక్స్ ఉన్నారు కదండి, మన సారథి గారు, సారథి టీము, సారథి ఎలక్ట్రానిక్స్ వారు మనకి అకోస్టిక్ ఇవ్వడం జరిగింది. ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదండి. టెక్కల్లో కూడా వెళ్ళే జరుగుతుంది. ఎలా రాబ్బా ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఒక డోర్ ఉందని మీకు ఎవ్వరికి అర్థం అవ్వదు. డోర్, ఒక డోర్ అని ఫినిషింగ్ చేశాను. ఇక్కడ ప్రొఫైల్ లైట్స్, అట్మాస్ స్పీకర్స్ వచ్చేసరికి ఇక్కడ 4 సీలింగ్కి 4 అట్మాస్ స్పీకర్స్ యూజ్ చేయడం జరిగిందండి. అట్మాస్ స్పీకర్స్ ఇక్కడ మెయిన్ ఇంకో రెండు హార్ట్ మనకి ఇక్కడ ఎప్పుడు డెనాన్ 3800 కాదండి, కొన్ని కొన్ని రిసీవర్స్ ఉన్నాయి. బడ్జెట్ పెట్టగలం అంటే ఇంకా మంచి రిసీవర్లు ఉన్నాయి, మరాంజు, పైనీరు అండ్ ఆన్కేయో. నేను ఇక్కడ వాడుతున్న రిసీవరు డెనాన్ కాదండి, Pioneer 305 LX 305 VSX LX 305. ఇది 9.2 రిసీవరు, 11 ఛానల్ కూడా సపోర్ట్ చేస్తుంది. మనకి సెంటర్ ఛానల్, ఇది మన customized Dune media player and ఇది హార్డ్ డిస్క్ అండి, 2 TB hard disk నిండాగా మనకు OTT కంటెంట్కి ఉపయోగపడుతుంది. And Dolby Atmos original contents కూడా యూజ్ చేసుకోవచ్చు డ్యూన్ మీడియా ప్లేయర్ తక్కువ బడ్జెట్లోనే. యాపిల్ టీవీ కొనాలని దీన్ని అవాయిడ్ చేసి డ్యూన్ మీడియా ప్లేయర్కి వెళ్ళిపోండి. యాపిల్ టీవీ ఓన్లీ OTT కంటెంట్కే తప్ప ఇలాగ బయట కంటెంట్స్ ప్లే చేయడానికి అవ్వదు. అది దాన్ని యూఎస్బీ ఇవ్వడండి. 2 ఊఫర్స్ ఇచ్చాను, 2 3-way towers, 8 way 8 way 3 way 3 way towers 2 and 2 sub woofers. ఇంత లైటింగ్లో కూడా చూడండి పిక్చర్ క్వాలిటీ ఎక్కడ కూడా మీకు తగ్గలేదు. అదే మనం పెద్ద ప్రొజెక్టర్ కొన్నా ఒక లైట్ వేస్తే ఈ రెజల్యూషన్ రాదండి. ఈ రెజల్యూషన్ నేను అందుకే ఎప్సన్నే ఎక్కువ నమ్ముతాను. అదే ఆప్టమ్ ఉంటే లైట్ వేస్తే ఇలా కనబడదండి, సైలెంట్ డల్ అవుతుంది కొంచెం. నాకు అందుకే ఎప్సనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే మనం నమ్మంత దూరం వచ్చినప్పుడు పిక్చర్ క్వాలిటీ కూడా నేను ప్రతిరోజు ఏవి రిసీవర్లతోని అండ్ మన ఎప్సన్ ప్రొజెక్టర్లతో ఆడుకుంటానండి. అంతెందుకు నా డెమోలో ఉన్నవి కూడా ఇవే కదా. నాకు ఏది బెస్ట్ అని నాకు 3 కూడా వేసుకోవచ్చండి, కానీ 120 కరెక్ట్ అని నాకు అనిపించి 120 ఇచ్చాను. 120 ఇంచెస్ స్క్రీన్ 4K ఇది. మనకి ప్రొజెక్టర్ వచ్చేసరికి అప్ స్కేలింగ్ అండి 4K. ఇది full HD projector, 4K up scaling తప్ప ఫుల్ 4K కాదండి. ఫుల్ 4K కావాలంటే ఎప్సన్లో 2 lakhs above దాటితే తప్ప మీకు 4K రాదండి, ఫుల్ HD వస్తుంది. ఆప్టమోలో మళ్ళీ HDR 30, 35+ అవి అయితే 4K అండి. కొంచెం బడ్జెట్, మనం బడ్జెట్ పెట్టగలం అంటే ఏది రాదండి, కొండమే పోతే దిగితే డబ్బు దిగితే డబ్బు వస్తే. ఓకే, ఈ వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ విశాఖ హోమ్ థియేటర్. జై హింద్.
ఈ వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను ఉంటుంది విశాఖపట్నం బాజీ జంక్షన్ దగ్గర, ఎన్ఈడి బాజీ జంక్షన్ లలిత జ్యువెలరీ దగ్గరకు వచ్చి కాల్ చేస్తే నా షాప్కి తీసుకొస్తాను. నన్ను ఎంతగా ఆదరించిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ పేరు పేరు రుణపడి ఉంటాను. మీకు ఇది నచ్చినట్టయితే నాకే చాలా చాలా బాగా నచ్చింది. డిజైన్ అయితే అదిరిపోయిందండి. ఇది ఒక theatre effect, theatre feel multiplex లాగా చేశాను. ఇది ఐమాక్స్ ఐనాక్స్లో కూడా మనకి ఇదే డిజైన్లో చాలా థియేటర్లు నేను చూశాను. ఇంత బాగా వచ్చినందుకు నేనే గర్వపడుతున్నానండి. ఎందుకంటే ఎన్నో మంది ఫీల్డ్లో ఉన్నా సరే మనకే అంత దూరం నుంచి పిలిపించి చేయించుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఇంకెక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ విజయవాడ సైట్లో కలుద్దాం. పండగ అయిపోయిన తర్వాత 20th Vijayawada వస్తానండి. 20 తారీఖుని స్టార్ట్ చేసి 24th 25th లోపు క్లోజ్ చేస్తాను. Thank you, thank you, thank you. మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ని పేరు పేరుని రుణపడి ఉంటాను. ఈరోజు లక్షవారం అండి. నేను బుధవారం నైట్ వచ్చేసాను ఇంటికి. అంటే శనివారం కరెంట్ పోవడం వల్ల ఇంత లాగ్ అయిందండి థియేటర్. ఎప్పుడు నేను 5 డేస్ నేను షెడ్యూల్ పెట్టుకుంటాను. ప్రకృతి మనకు సహకరించకపోతే నేనేం చేస్తాను కదండి, తప్పదు మరి. ఇంకా సెలవు తీసుకుంటూ మీషర్ హోమ్ థియేటర్. జై హింద్.